Alapalli Venkataiah, Chinna Pendyala, Chintur మండలం, జిల్లా జనగాం. స్కూల్ బిల్డింగ్లు ఒక ఎనిమిది రూములు కట్టినా, గ్రామ పంచాయతీ నేనే కట్టినా, గుడ్ల దవాఖాన నేనే కట్టినా, ఒక నాలుగు ఐదు కిలోమీటర్ల సీసీ రోడ్ పోసిన, ఎస్సీలకు కమిటీలు కట్టించిన, ముదిరాజు కమిటీలు కట్టించిన, యాదవ సంఘానికి కమిటీలు కట్టించిన, గౌరవ సంఘానికి కమిటీలు కట్టించిన, బీటీ రోడ్డు సుధా గేమ్ తండకేయించిన, అటువంటి పనులు ఎన్నో చేసిన. ఆ నమ్మకం మీద నా నాకంటే టర్ను రెండుసార్లు ఎస్సీ అయింది, మొన్న ఒకసారి బీసీ అయింది కాబట్టి అటు మాజీ సర్పంచ్ సమ్మె కాబట్టి ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. నేను ఇవన్నీ పనులు చేసినా కదా ఆలోచన ఆలోచనతోటే మళ్ళీ ఇప్పుడు నేను బారిలోకి దిగినా. నేను టీఆర్ఎస్ఏ, అతను టీఆర్ఎస్ఏ, టీఆర్ఎస్ టికెట్ లింగారెడ్డికి ఇచ్చింది కాబట్టి నేను బాజీ మెజార్టీతో గెలుస్తానే నాకు నమ్మకం ఉన్నది. నా ప్రజలు నా వెంటుంటారు. నేను చేసిన పనులు ఏ మోసం లేకుండా, ఎవరికి హాని జరగకుండా, ఎక్కడ పోలీస్ స్టేషన్ తీసుకుపోకుండా, ఏ తీర్పు అయినా ఊళ్ళనే చెప్పి ఇక్కడే పరిష్కారం చేసేది. ఈ అలాంటి తీర్పులు ఇప్పుడు చేయకుండా పోలీస్ స్టేషన్ పంపుడు, ఆడ ఐదు వేలు అయితే రెండు వేలు ఇచ్చుడు, మూడు వేలు ఇట్లా దొబ్బే పరిస్థితుల్లో చేసిండు. అటువంటి అరాచకాలను కట్ట కట్టుదిట్టం చేయాలనే ఆలోచనతో ఇప్పుడు నేను రంగంలో దిగినాను. ఇప్పుడు నాకు తప్పక నా ప్రజలు నా వెంట ఉంటారు. నా సంఘం ప్రజలు సుత, నా సంఘం అంటే గౌరవ సంఘం ప్రజలు రెండు ఎనిమిది వందల యాభై ఓట్లు ఉంటాయి. ఎస్సీలు సుత నాకు మద్దతు ఉన్నారు. అన్ని కులాలు సుత అక్కడక్కడ కొన్ని సపోర్ట్ చేస్తాను. నాకు భయంకరమైన ముచ్చట తెలియదు. నేను తప్పకుండా గెలుస్తా. గెలిచి ఇక ముందైనా ఏ పనులైతే ఆగిపోయినాయో ఆ పనులు పూర్తిగా చేసి.